ప్రపంచ దేశాలను తన గుప్పెట్లో పెట్టుకోవాలని ఉవ్విళ్లూరుతున్న డొనాల్డ్ ట్రంప్ కి తాలిబాన్ దిమ్మ తిరిగే బదులిచ్చింది. ఏం చేసుకుంటారో చేసుకో, ఒక్కటంటే ఒక్క అంగుళం భూమి కూడా ఇవ్వబోమని తేల్చి చెప్పింది. ఆఫ్ఘనిస్తాన్లోని బాగ్రామ్ ఎయిర్ బేస్ ను మళ్లీ స్వాధీనపర్చుకుంటామన్న ట్రంప్ హెచ్చరికలకు Taliban army chief of staff Fasiuddin Fitrat strong reply ఇచ్చారు. అమెరికా ఎంతటి ఒత్తిడి తీసుకొచ్చినా భయపడేది లేదని తెగేసి చెప్పారు. స్వతంత్ర భౌగోళిక సమగ్రతే మా మొదటి ప్రాధాన్యత అంటూ హెచ్చరించారు. తాలిబాన్ కౌంటర్కు డ్రాగన్ కంట్రీ కూడా శృతి కలిపింది. ఈ ఇష్యూ ఇప్పుడు అంతర్జాతీయ చర్చకు దారితీస్తోంది. ట్రంప్ మైండ్ బ్లాంక్ అయ్యేలా తాలిబాన్ ఇచ్చిన మాస్ వార్నింగ్ ఏంటి? Let's watch this special focus.
Bagram స్థావరం తిరిగి కావాలంటున్న ట్రంప్, అంగుళం భూమి కూడా ఇచ్చేది లేదన్న తాలిబన్లు, నిరాకరిస్తే తీవ్ర పరిణామాలు తప్పవని ట్రంప్ వార్నింగ్. చైనా అణు కేంద్రాలకు సమీపంలో బాగ్రామ్ వ్యూహాత్మక స్థావరం, ఉద్రిక్తతలు రెచ్చగొట్టొద్దని అమెరికాకు చైనా సలహా. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజా హెచ్చరికలపై తాలిబాన్ ప్రభుత్వం ఘాటుగా స్పందించింది. ఆఫ్ఘనిస్తాన్లోని కీలకమైన బాగ్రామ్ వైమానిక స్థావరం విషయంలో అమెరికా బెదిరింపులకు భయపడేది లేదని తెగేసి చెప్పింది. తమ భూమి నుంచి ఒక్క అంగుళం కూడా వదులుకోబోమని తాలిబాన్ రక్షణ శాఖ చీఫ్ ఆఫ్ స్టాఫ్ ఫసివుద్దీన్ ఫిత్రాత్ కుండబద్దలు కొట్టారు. కొందరు రాజకీయ ఒప్పందాల ద్వారా బాగ్రామ్ను పొందాలని కుట్ర చేస్తున్నారని, కానీ మేము ఎవరి బెదిరింపులకు లొంగిపోమని తేల్చి చెప్పారు. ఆఫ్ఘాన్ భూమిలో ఒక్క అంగుళంపై కూడా ఎలాంటి ఒప్పందానికి ఆస్కారం లేదని స్పష్టం చేశారు. మా సార్వభౌమత్వం, ప్రాదేశిక సమగ్రతే మాకు అత్యంత ముఖ్యమని ఫసివుద్దీన్ ఫిత్రాత్ వెల్లడించారు. కాబూల్లో జరిగిన ఒక రాజకీయ సమావేశంలో ఫసివుద్దీన్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఆఫ్ఘనిస్తాన్ భూభాగం వారి సార్వభౌమాధికారానికి చెందుతుంది కాబట్టి ఏ విదేశీ దేశానికి ఒక్క అంగుళం కూడా ఇవ్వబోమని తాలిబాన్ స్పష్టం చేసింది. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రెండోసారి పదవీ బాధ్యతలు తీసుకున్నాక ప్రతి రంగంలోనూ తనదైన శైలిని చూపిస్తున్నారు. ప్రత్యేకంగా విదేశీ విధానంపై పలు కఠినమైన ఆంక్షల్ని విధిస్తున్నారు. దీంతో దేశాల మధ్య విభేదాలను పెంచుతున్నారు. తన మాట వినని ప్రపంచ దేశాలపై అధిక సుంకాలు విధించారు. ముఖ్యంగా భారత్పై 50% పైగా విదేశీ సుంకం విధించి తన మార్కు చాటుకున్నారు డొనాల్డ్ ట్రంప్. అలాగే H-1B వీసాల దరఖాస్తు రుసుము కూడా అమాంతం పెంచేసి వార్తల్లో నిలిచారు. తాజాగా తాలిబన్లకు ఆయన మరోసారి తీవ్ర హెచ్చరికలు చేశారు. ఆఫ్ఘనిస్తాన్లోని బాగ్రామ్ వైమానిక స్థావరాన్ని మళ్లీ స్వాధీనం చేసుకుంటామని ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. బాగ్రామ్ ఎయిర్ బేస్ని తామే నిర్మించామని, దాన్ని తిరిగి ఇవ్వాలని డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు తాజాగా హాట్ టాపిక్గా మారాయి. బాగ్రామ్ ఎయిర్ బేస్ని తమకు అప్పగించకుంటే ఆఫ్ఘాన్పై కఠిన చర్యలు తీసుకుంటారని హెచ్చరించారు. అయితే ఇదే అంశంపై ఆఫ్ఘాన్తో చర్చలు జరుపుతామని, దాన్ని తిరిగి తీసుకుంటామని ప్రకటించారు. అందుకు వారు నిరాకరిస్తే తాను ఏం చేస్తానో ఎవరూ ఊహించలేరంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. చైనా అణ్వాయుధ ఉత్పత్తి కేంద్రాలకు సమీపంలో ఉన్న అత్యంత వ్యూహాత్మకమైన బాగ్రామ్ ఎయిర్ బేస్ని తిరిగి స్వాధీనం చేసుకోవాలని అనుకుంటున్నట్లు బ్రిటన్ పర్యటన సందర్భంగా డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నారు. కేవలం గంట వ్యవధిలో అణు ప్రదేశాలను చేరుకోవచ్చని అన్నారు. మరోవైపు ఆఫ్ఘాన్ నుంచి తమ బలగాలను ఉపసంహరించుకున్న వెంటనే తాలిబాన్ ప్రభుత్వంతో చైనా దౌత్య సంబంధాలు ఏర్పరచుకుందని చమురు వెలికితీత, కాపర్ గని పునరుద్ధరణ కోసం పెట్టుబడులు పెట్టిందని అగ్రరాజ్యం చెప్తోంది. అయితే బాగ్రామ్ వైమానిక స్థావరం వ్యూహాత్మకంగా అత్యంత కీలకమైంది కావటమే ఈ వివాదానికి అసలు కారణం. డొనాల్డ్ ట్రంప్ వివాదాస్పద వ్యాఖ్యలపై తాజాగా చైనా స్పందించింది. బాగ్రామ్లో అమెరికా మళ్లీ పాగా వేసే నిర్ణయాన్ని ఆఫ్ఘాన్ ప్రజలకు వదిలేయాలని అభిప్రాయపడింది. వారి భవిష్యత్తు వారి చేతుల్లోనే ఉందని బీజింగ్ స్పష్టం చేసింది. ఆఫ్ఘాన్ ప్రాదేశిక సమగ్రత, సార్వభౌమాధికారాన్ని గౌరవిస్తామని చైనా ప్రకటించింది. ప్రాంతీయ ఉద్రిక్తతలను పెంచడం వల్ల మద్దతు లభించిందని, ప్రాంతీయ స్థిరత్వం కోసం సంబంధిత పక్షాలు నిర్మాణాత్మక పాత్ర పోషిస్తాయని ఆశిస్తున్నామని చైనా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి లియా జియాన్ తెలిపారు. ఒకవైపు బాగ్రామ్ స్థావరంపై అమెరికా, తాలిబాన్ మధ్య మాటల యుద్ధం జరుగుతున్నప్పటికీ మరోవైపు దౌత్య సంబంధాలను మెరుగుపరుచుకునే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ప్రస్తుతం అమెరికా, తాలిబాన్ ప్రభుత్వం మధ్య అధికారిక సంబంధాలు లేవు. అయినప్పటికీ తమ సంబంధాలను సాధారణ స్థితికి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని గతవారమే తాలిబాన్ ప్రభుత్వం ప్రకటించింది. ఇందులో భాగంగా ఖైదీల మార్పిడిపై అమెరికా రాయబారితో ఒప్పందం కుదిరినట్లు కూడా తెలిపింది. ఈ సంప్రదింపుల ఫోటోలను తాలిబాన్ ప్రభుత్వం విడుదల చేసింది. అందులో తాలిబాన్ విదేశాంగ శాఖ మంత్రి అమీర్ ఖాన్ ముత్తఖీ, అమెరికన్ బందీల విడుదలకు ట్రంప్ నియమించిన ప్రత్యేక రాయబారి ఆడమ్ బోహ్లేర్ ఉన్నారు.